ఇచ్చారు.
ఏంది అది? చూపి.
నేను ఫస్ట్లో వచ్చాను.
ఫస్ట్లో రాలేదు బేటా, నువ్వు 100% attendance వచ్చింది.
అవును, స్కేల్ ఉన్న మ్యాజిక్ వ్యాన్ చూడు. స్కేల్, ఇది స్కేల్ ఉన్న మ్యాజిక్ వ్యాన్.
మ్యాజిక్ వ్యాన్ కాదు అది, మ్యాజిక్ పెన్సిల్.
నో, మ్యాజిక్ వ్యానే ఇది.
ఇది స్కేల్ కూడా ఇచ్చారా? ఇది చూపి, ఇది చూపి. 100% attendance ఇచ్చారంట. Very good Ramya.
నాకు ఇవి
మరి ఇది దాన్ని ఎందుకు చేతిలో పట్టుకొని చింపుతూ ఉన్నావు?
ఇది మా నాన్నకు చూపి, మా నాన్న వచ్చే వరకు అట్లానే పట్టుకుంటా.
మీ నాన్నకి చూపిపో మరి.
ఇప్పుడైతే మీటింగ్లో ఉంటారు.
ఓహో, మీటింగ్లో ఉంటాడనా? ఓకే. అది ఎందుకు వచ్చిందో తెలుసా నీకా?
ఆ?
అది ఎందుకు వచ్చిందో తెలుసా?
ఆహా.
నువ్వు డైలీ స్కూల్కి వెళ్తావు కదా, అందుకని వచ్చింది. అయినా నువ్వు ఒక్కరోజు కూడా స్కూల్కి వెళ్ళనని ఎందుకంటావు రమ్య?
అమ్మ, స్కూల్లో అయితే ఆడుకునేవి చాలా ఉంటాయి.
ఏంటి రమ్య, ఏదో పట్టుకున్నావు?
నాన్న, ఇది చూడు, ఇది స్కూల్లో ఇచ్చారు.
ఏంటి ఇది?
ఇది నేను ఫస్ట్లో వచ్చా చూస్తారు.
హే, చాలా స్టార్స్ ఇచ్చారు. వావ్, వెరీ గుడ్ నాన్న.
ఇది నాకు
ఇవి కూడా ఇచ్చారా?
Pencil
100% attendance, very good girl.